మూడో రోజు అయినటువంటి ఆయుష్మాన్ డిపార్ట్మెంట్ నుంచి మన లోవరాజు గారు ఇక్కడికి వచ్చి మా అందరికీ కూడా, మా ప్రాంత ప్రజలందరికీ, అలాగే మన రెవెన్యూ కాలనీ వాసులందరికీ కూడా చక్కటి వ్యాయామ మెలకువలన్నీ కూడా నేర్పినందుకు మా రెవెన్యూ కాలనీ ప్రజలందరి తరపున కూడా, మా పదమూడవ డివిజన్ ప్రజలందరి తరపున కూడా ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలుపుతున్నాను. Thank you sir. అందరికీ నమస్కారం అండి. ఏదైతే అంతర్జాతీయ పదకొండవ యోగా దినోత్సవాల భాగంగా మే ఇరవై ఒకటి నుంచి జూన్ ఇరవై ఒకటి వరకు నెల రోజులు జాగే సాగేటువంటి ఆరోగ్య ఆంధ్రప్రదేశ్ అనేటువంటి నినాదంతో కేంద్ర ప్రభుత్వం అయినటువంటి నరేంద్ర మోడీ గారు, అలాగే రాష్ట్ర ముఖ్యమంత్రి అయినటువంటి నారా చంద్రబాబు నాయుడు గారు ప్రతిష్టాత్మకంగా తీసుకొని యోగాపై యోగా దినోత్సవం కింద ఆరోగ్య ఆంధ్ర కింద తీర్చిదిద్దాలనేటువంటి ఉద్దేశంతో నెల రోజుల పాటు ఈ యొక్క కార్యక్రమాలను ఏర్పాటు చేయడం జరిగింది. ప్రజలు ఏదంటే ఈరోజు గుర్తించాల్సినటువంటి ఏంటంటే ఆరోగ్యమే మహాభాగ్యం. ఈరోజు ధనవంతుడు ఎవరంటే ఆరోగ్యంగా ఉన్నవాడు మాత్రమే ధనవంతుడు. ఎందుకంటే మనం సంపాదించిందంతా కూడా హాస్పిటల్కి వేయడం తప్ప ఏమీ లేదు. మనకు ఒక అరగంట మనం కేటాయించుకొని యోగా కానీ అనేకమైనటువంటి ఏదైతే వ్యాయామాలు కానీ చేసుకునేటట్లయితే పూర్తి స్థాయిలో ఆరోగ్యవంతులుగా ఉండొచ్చు. కరోనా మనకి చాలా నేర్పించినటువంటి గుణపాఠాలు చాలా ఉన్నాయి. ప్రపంచవ్యాప్తంగా మానవ మానవశాలిని యొక్క క్రమశిక్షణలో పెట్టించినటువంటి కరోనా చూసి కూడా చాలామంది నేర్చుకోవాలి. అదే సదుద్దేశంతో అలాగే ఇక్కడ శాసనసభ్యులైనటువంటి కొండబాబు గారి ఆధ్వర్యంలో కూడా ఈ నెల రోజుల కార్యక్రమం వార్డులు వైజ్గా కింద స్థాయిలో జరగాలనేటువంటి కార్యక్రమంలో భాగంగా ఈ పదమూడవ డివిజన్ రెవెన్యూ కాలనీలో కాలనీ వాసులైనటువంటి కాలనీ ప్రెసిడెంట్ గారు అయినటువంటి భద్రరావు గారు, అలాగే సెక్రటరీలు అయినటువంటి మన పదమూడు ఏ పదమూడు బి సెక్రటరీలు అడ్మిన్లు అందరూ కూడా కలిపి సంయుక్తంగా కాలనీ వాసులు అందరూ కూడా కలిపి ఈ యొక్క కార్యక్రమాన్ని మూడవ రోజు ఈ రోజు దిగ్విజయంగా చేస్తూ ఏదైతే ఈ నెల రోజులు జరుగుతున్నటువంటి కార్యక్రమాల్లో ప్రజలందరూ కూడా పార్టిసిపేట్ చేసి ఆరోగ్య ఆంధ్రప్రదేశ్గా తీర్చిదిద్దేందుకు ప్రజలందరూ సహకరించాలని, ఆయురారోగ్యాలు పెంచుకోవాలనేటువంటి నినాదంతో రాష్ట్ర ప్రభుత్వం కేంద్ర ప్రభుత్వం తీసుకున్నటువంటి ఈ యొక్క ఆరోగ్య ఆంధ్రప్రదేశ్ను సహకరించి సహకరించవలసిందిగా మీ మీడియా పూర్వకంగా తెలుపుకుంటున్నాం.
కాకుండా ప్రతి వ్యక్తికి కూడా ఎనిమిది సంవత్సరాల దగ్గర నుంచి చివరి దశ వరకు, తుది శ్వాస వరకు కూడా ఈ యొక్క యోగాని అభ్యసించవచ్చు. వీళ్ళే చేయాలి, వాళ్ళే చేయాలి అలాంటిది లేదు. ముఖ్యంగా యోగా అనేసరికి ఒక కులానికో మతానికో చెందింది అన్నట్టుగా భావనలో ఉన్నారు ఇంకా జనాలు. అలా కాకుండా కుల మతాలతో పని లేదు, శ్వాస తీసుకునే ప్రతి ఒక్కరికి కూడా ఈ యోగా సాధన అవసరం. కాబట్టి ఈ యోగాని వేరియేషన్గా చూడకుండా ప్రతి ఒక్కరికి నిత్య జీవితంలో అలవాటుగా చేసుకొని దినచర్యగా మార్చుకొని ఉపయోగించుకోవాలని కోరుకుంటున్నామండి. నా పేరు లోవరాజు అండి, పి లోవరాజు. గురజనాపల్లి ఆయుష్ డిస్పెన్సరీ నుంచి యోగా టీచర్గా పనిచేస్తున్నాను. ఇక్కడ పదమూడవ వార్డులో రెవెన్యూ కాలనీ పార్క్లో బాలాజీ గారు మాకు యోగాంధ్రలో భాగంగా మాకు శిక్షణ ఇవ్వాలని కోరు కోరిన ఆధ్వర్యంలో నేను ఇక్కడికి వచ్చి శిక్షణ ఇవ్వడం జరిగిందండి ఈరోజు. అయితే ఈ శిక్షణకి చాలామంది బాగా హాజరయ్యారు. దీని ఈ క్లాస్ యొక్క వినియోగాలు కూడా తెలుసుకున్నారు. మేము చెప్పడం ఏంటంటే యోగాంధ్ర భాగంనే నిజ జీవితంలో అంటే ప్రతిరోజు కూడా నిత్య జీవితంలో ఒక సాధనగా అలవాటు చేసుకోవాలని తెలియపరచడం జరిగింది. అదేవిధంగా అందరూ కూడా పాజిటివ్గా స్పందించారండి. దీన్ని ప్రతి ఒక్కరూ కూడా రేపు జూన్ ఇరవై ఒకటి తర్వాత వదిలేయకుండా కంటిన్యూషన్ చేయాలి అని ప్రభుత్వం యొక్క ఆదేశాలు. అలాగే ప్రతి ఒక్కరు కూడా మీ ఆరోగ్యాలు బాగుండాలని చెప్పేసి అందరూ కూడా ఈ యొక్క యోగాంధ్ర ప్రోగ్రాం ద్వారా యోగాని వినియోగించుకోవాలనేది మా యొక్క గవర్నమెంట్ ఆదేశాలు. అదేవిధంగా ఆయుష్ డిపార్ట్మెంట్, సెంట్రల్ గవర్నమెంట్ ఆదేశాలు. చక్కటి ఉపయోగాలు ఉన్నాయి ఇందులో. యోగాగా నేర్చుకోవడం కానీ, అదేవిధంగా పంచకర్మ క్రియలు కానీ, అదేవిధంగా ఆయుష్ డిపార్ట్మెంట్ ద్వారా మెడిసిన్ కానీ చక్కటి సౌకర్యాలను మనకి కేంద్ర ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం మనకు అందించింది. ఈ యొక్క సేవలను అందుకో అందుకోవాలని చెప్పేసి ఈ యోగాంధ్ర కార్యక్రమం ద్వారా నేను అందరికీ కూడా సవినీయంగా తెలియపరుస్తున్నాను.
బీపీ, షుగర్ కూడా కంట్రోల్.